కృపా కృపా నాయ కృపా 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 నాయ కృపా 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 నీ కొరకు నన్ను ముందుగానే నిర్ణయించుతివే నీవు నన్ను పిలచి నీని తినిచి మహిమ పరచితివే నీనే మై అందుకు కాదయ్యా నా క్రియలను బట్టి అసలే కాదయ్యా చూపావు ప్రేమా పిలిచావు నన్ను కృపకై జనములకు ప్రవక్తగా నన్ను నియమించవయ్యా నా తల్లి గర్భమునందే ప్రతిష్ఠించవయ్యా జనములకు ప్రవక్తగా నన్ను నియమించవయ్యా నా తల్లి గర్భమునందే ప్రతిష్ఠించవయ్యా కృపా కృపా నాయసు కృపా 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 నాయసు కృపా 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 నాపై చూపిన ప్రేమ ఎంతో గొప్పదయా కలలోనైనా నిన్ను మరువలు నయ్యా రుచి చూసి ఎరిగా నిన్ను నాయసయ్యా నీ కృపణ జీవము కంటే ఉత్తమమైన దయా నీ ప్రేమ ధ్వజమే పైకే తినపై నన్ను ఆకర్షించవయ నువ్వులేని నన్ను ఊహించలేను నా శిరసు నీ వయ్యా నా గుర్తింపంతా నీవే నీవేసయ్యా నా ప్రాణం సర్వం నీవే వేసయ్యా నేనే మై అందుకు కాదయ్యా నా క్రియలను బట్టి అసలే కాదయ్యా చూపావు ప్రేమా నాపై పిలిచావు కృపకై జనములకు ప్రవక్తగా నన్ను నియమించవయ్యా నా తల్లి గర్భమునందే ప్రతిష్ఠించవయ్యా జనములకు ప్రవక్తగా నన్ను నియమించవయ్యా నా తల్లి గర్భమునందె ప్రతిష్ఠించవయ్యా కృపా కృపా నాయసు కృపా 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 నాయ కృపా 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 నా పాపము నను తర్మంగా నీలో దాచితివే నీ నీకు శిక్ష విధించను శాలో మంటివే నా నేరపు మరణపు శిక్షను నీవు భరించితివే ఇకపై పాపము చేయకని మార్గము చూపితివే నీ మంచితనమే కలిగించే నాలో మారు మన శేషయ్యా నేనేంతగానో క్షమించబడి తిని ఎక్కువగా ప్రేమించితివయా నా మొదటి ప్రేమ నీవే వేయసయ్యా నా మొదటి స్థానం నీకే కేసయ్యా నేనే మై అందుకు కాదయ్యా నా క్రియలను బట్టి అసలే కాదయ్యా చూపావు ప్రేమ నాపై పిలిచావు నన్ను కృపకై జనములకు ప్రవక్తగా నన్ను నియమించావయ్యా నా తల్లి గర్భము నంది ప్రతిష్ఠించావయ్యా జనములకు ప్రవక్తగా నన్ను నియమించవయ్యా నా తల్లి గర్భమునందే ప్రతిష్ఠించావయ్యా కృపా కృపా నాయ కృపా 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 నాయ కృపా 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 పైరూపము లక్ష్యము చేసే నరుడవు కాదయ్యా నా హృదయపు లోతును ఎరిగిన దేవుడు నీవయ్యా నన్ను నీవే కోరుకొని నా స్థితి మార్చావయ్యా నీ ప్రజలను నడిపింప అభిషేకించవయ్యా ఏముంది నాలో నీవింతగా నన్ను హెచ్చించుటకువేశయ్యా ఏమి వాగలను నీ గొప్ప కృపకై విరిగిన నా మనస్సేనయ్యా నీ కొరకే నేను జీవిస్తానయ్యా మన ప్రేమను కథగా వివరిస్తానయ్యా నేనే మై అందుకు కాదయ్యా నా క్రియలను బట్టి అసలే కాదయ్యా చూపావు ప్రేమ నాపై పిలిచావు నన్ను కృపకై జనములకు ప్రవక్తగా నన్ను నియమించావయ్యా నా తల్లి గర్భమునందే ప్రతిష్ఠించవయ్యా జనములకు ప్రవక్తగా నన్ను నియమించవయ్యా నా తల్లి గర్భమునందే ప్రతిష్ఠించవయ్యా కృప కృపా నాయ కృపా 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 నాయసు కృపా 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 పదివేల మందిలో నీవు అతి సుందరుడవయ్యా అతి కాంక్షణీయుడవు నా ప్రియుడవు నీవయ్యా నీకంటే నన్ను ప్రేమించే ప్రేమికుడెవరయ్యా విడనాడని స్నేహితుడా నా మంచి నీలో నా నీను నాలో నా నీవు మయ్యా జీవించువాడను ఇక నేను కాను నాయందు నీవయ్యా నీ మనసేనా దర్శనమేసయ్యా నీ మాటేనా మనుగడ ఏసయ్యా నేనే మై ఇంటిని అందుకు కాదయ్యా నా క్రియలను బట్టి అసలే కాదయ్యా చూపావు ప్రేమ నాపై పిలిచావు నన్ను కృపకై జనములకు ప్రవక్తగా నన్ను నియమించవయ్యా నా తల్లి గర్భము నంది ప్రతిష్ఠించవయ్యా జనములకు ప్రవక్తగా నన్ను నియమించవయ్యా నా తల్లి గర్భము నందే ప్రతిష్ఠించవయ్యా కృపా కృపా నాయసు కృపా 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 నాయ కృపా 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 కృపా